కరెంట్ ఛార్జీల గురించి మాట్లాడుకుందాం. కరెంట్ ఛార్జీలు గతంలో ఏడు ఎనిమిది సార్లు పెంచారు జగన్మోహన్ రెడ్డి. అయితే ఈ ప్రభుత్వంలో కూడా కరెంట్ ఛార్జీలు పెరిగాయి. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ధర్నాలు చేస్తున్నారు. గతంలో అలా లేవు, ఇప్పుడే అలా ఉన్నాయని ముసలి కన్నీరు కారుస్తున్నారు. అది అసలు ఎంతవరకు నిజమంటారు?
కరెంటు బిల్లు అనేది గతంలో మీటర్ డిపాజిట్ కట్టాలని, లేకపోతే మేము ఎక్కువగా గత ప్రభుత్వం ఎక్కువ చేసి కరెంటు కొన్నది ఆ భాగ్యాన్ని తీరాలని మన దగ్గర బిల్తో పాటు వేసి అమౌంట్ వేసి వసూలు చేశారండి జగన్మోహన్ రెడ్డి గారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ రోజున ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు అలానే అన్నారు, కానీ అది ఎక్కడ ప్రూఫ్ లేదమ్మా, ప్రూఫ్ అనేది లేదు.
ఉమ్,
వసూలు చేస్తున్నారని అదని ఇదని కూడా.
ఉమ్,
కానీ కరెంట్ ఏంటంటే సామాన్యుడు కూడా ఈ రోజున ఏంటంటే ఒక ఫ్యాన్కి రెండు ఫ్యాన్లు అయినాయి, రెండు ఫ్యాన్లు మూడు ఫ్యాన్లు అయినాయి. అదే కాకుండా ఏసీ పెట్టుకుంటూ ఏసీ, కూలర్ పెట్టుకుంటే కూలర్లు కూడా కార్మికులు కానీ సామాన్యులు కానీ ఆర్థికంగా కుటుంబాలు కూడా ఈ రోజున సౌకర్యంగా ఉండాలి. భార్యాభర్తలు ఇద్దరు పిల్లలు అందరూ కష్టపడి వస్తున్నారు. సాయంత్రం ప్రశాంతంగా ముద్ద తిను, గింజ నీళ్ళు తాగు, పడుకోవాలి ప్రశాంతంగానే ఆలోచనతో ఉన్నారు. దానివల్ల కొద్దిగా కరెంటు వాడకం పెరిగితే పెరగొచ్చమ్మా, దాన్ని ఆశ్చర్యపడాల్సింది ఏం లేదమ్మా.
ఉమ్. Thank you so much.
ఇంకోటి ఇంకోటి
చెప్పండి, ఇంకోటి అడగనా? చెప్పండి.
ఇసుక ఇసుక గురించి ఉన్నాయి.
సార్, ఉచిత ఇసుక పంపిణీ ఏదైతే ఉచిత ఇసుక పంపిణీ ఉందో దాని వెనకాల అక్రమాలు జరుగుతున్నాయా? నిజంగానే ఉచిత ఇసుక పంపిణీ జరుగుతుందా?
ఇసుక అమ్మా, నేను మూడు సంవత్సరాల క్రితం ఒక చిన్న ఇల్లు ఒకటి కట్టుకున్నా.
ఉమ్,
ఆ రోజున హౌసింగ్ లోన్ ఇస్తాం, మీరు ఎందుకు కట్టుకోండి అని నా గతంలో నాయకులు చెప్పారమ్మా.
ఉమ్,
అన్నీ ఇచ్చాం, ప్రూఫ్లు ఇచ్చాం, చేసాం, వచ్చారు, ఫోటోలు తీస్తున్నారు. ఇప్పుడు వచ్చి పది పైసలు పడలేదమ్మా. ఆ రోజున నేను ఇల్లు కట్టుకునేటప్పుడమ్మా ఒక టన్ను ఒక టన్ను ఇసుకమ్మా ఎనిమిది వందల యాభై రూపాయలు తీసుకున్నారమ్మా.
ఉమ్.
అదే అదే టన్ను ఇసుక ఈ రోజున నాలుగు వందల రూపాయలకి వస్తుందమ్మా.
ఎనిమిది వందలు.
ఆ రోజున ఇంచుమించు బిల్లర్స్ అందరూ కూడా పనులు చేయలేక, ఈ ఇసుక కొనలేక చాలామంది కూడా బిల్లర్స్ అందరూ కూడా పనుల మధ్యలోనే ఆపుకున్నారు. కొంతమంది బిల్డర్ల వ్యాపారం కూడా బ్రేక్ చేసి వదిలేశారు. అలా ఈ రోజున ఏంటంటే బిల్డర్లు కానీ పనులు కానీ చాలా ఆనందంగా ఉండి పచ్చు నిత్యం కూడా పని దొరికే పరిస్థితి ఉంది. ఎందుకంటే అమ్మ ఇసుక ఫ్రీ అయింది, ఐరన్ రేట్ తగ్గింది, అన్ని రకాలుగా కూడా బిల్లర్స్కి కానీ పనులకు కానీ అన్ని రకాల సౌకర్యాలు ఉందమ్మా. ఆగిపోయిన బిల్లర్స్ కూడా మళ్ళీ రన్నింగ్ అయ్యి అపార్ట్మెంట్లు కట్టడం కానమ్మా. అపార్ట్మెంట్ కట్టడం వలన అందులో అంతమందికి ఎంతమందికి పనులు ఉంటాయమ్మా. సిమెంట్ పని చేసే వాళ్ళు ఉంటారు, ఇసుక పని చేసుకునే వాళ్ళు ఉంటారు, వడ్రింగ్ పనులు ఉంటారు, కరెంట్ పని వాళ్ళు ఉంటారు, పంపింగ్ వాళ్ళు ఉంటారు. వీళ్ళందరూ కూడా పని అనేది కల్పిస్తారమ్మా. గత ఐదు సంవత్సరాలు అండి, ఐదు సంవత్సరాల్లో నాలుగు సంవత్సరాల మట్టుకు అసలు పనులు అనేది ఎక్కడ ఏం లేవమ్మా. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చాక ఇసుక అనేది నాలుగు వందల రూపాయలు పెట్టడంతోనే ఇసుక అనేది అసలు మేము ఆ రోజున మట్టి పోసు మా మేము ఇల్లు కట్టుకునేటప్పుడు మట్టి పోసుకుంటా కూడా ఇబ్బందికరమైన రోజులమ్మ. అసలు దొరికేది కాదు, రేటు అడ్డగోలుగా ఉండేది. ఈ రోజునమ్మ చాలామంది ఈ రోడ్డు చివరి ఒక ఆయన ఇల్లు కడుతున్నాడు, ఆయన ఇసుక పోస్తున్నాడు అమ్మ పునాదుల్లో. ఎందుకనమ్మా రేటు తక్కువగా ఉందన్న ఆలోచనతోనూ భవిష్యత్తులో బాగుంటుందని ఆలోచనతో ఇసుక పోస్తున్నాడమ్మా. అలా అలా ఉందమ్మా ఈ రోజున కార్మికులకి పుష్కలంగా పని అనేది పుష్కలంగా ఉందమ్మా. ఇంకా భవిష్యత్తులో కూడా చంద్రబాబు నాయుడు గారు చదువుకున్న వాళ్ళకి కూడా అన్ని రకాలుగా ఉద్యోగాలు అవి కూడా ఇప్పిస్తున్నాడు. రాత్రే దేవస్థానంలో కూడా నూట డెబ్బై ఐదు రెండు వందల ఉద్యోగాలు వస్తే వాటిని కూడా ఆదేశాలు ఇచ్చాడు ఆయన చంద్రబాబు నాయుడు గారు. అది కూడా చేశారమ్మా. అది కూడా ఒక వారం పది రోజుల్లో అది కూడా క్లియర్ అవ్వచ్చు.
నిరుద్యోగ భృతికి మూడు వేలు ఇస్తా అన్నారు మే నెల నుంచి. ఇంకొకటి ఏంటంటే ఇరవై లక్షల పైన ఉద్యోగాలు ఇప్పిస్తా అని చంద్రబాబు గారు చెప్పారు.
అన్నీ ఇస్తారమ్మా, స్టార్ట్ చేస్తున్నారు కదా ఉద్యోగాలు అనేది, ఇండస్ట్రీలు పెడుతున్నారు. ఒకటి ఒకటి అంచులంచులుగా ఏదో ఒకటి ఉద్యోగాలు అనేది చదువుకున్న పిల్లలకి ఇబ్బంది లేకుండా అన్ని చేస్తూ ఉంటాడు. కాకపోతే ఇక్కడ మెయిన్ సమస్య ఎక్కడ వచ్చిందంటే మరి నారా లోకేష్ గారు దానికి సంబంధించిన మినిస్టర్ గారు ఈ ఫీజు రీయింబర్స్మెంట్ అనేది ఇంజనీరింగ్ కాలేజీ పిల్లలకి వేయలేదమ్మా. దానివల్ల చాలామంది కూడా ఇబ్బంది పరంగా ఉన్నారమ్మా. చాలామంది కూడా పిల్లల తల్లిదండ్రులు చాలా ఇబ్బందిగా ఉన్నారు. దయచేసి లోకేష్ గారికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసి చెప్తున్నానమ్మా, ఆ కార్యక్రమం అనేది పిల్లలకి వేస్తే తల్లిదండ్రులు ఆనందపడతారు. పిల్లలు కూడా లాస్ట్ ఇయర్లో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారమ్మా. వాళ్ళంతా బయటకు వచ్చి ఏదో ప్రైవేట్గా జాబ్లే చేసుకుంటూ ఉంటారు. దయచేసి ఈ అవకాశం ఇవ్వ ఇప్పించవలసిందిగా నారా లోకేష్ గారిని అడుగుతున్నాను.
చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కరెంటు బిల్లు ఛార్జీలు పెంచేశారని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. రీసెంట్గా కరెంటు ఛార్జీల ధర్నా కోసం కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ధర్నాలు చేశారు. కరెంటు ఛార్జీలు తగ్గిస్తారన్నవాడే వచ్చిన తర్వాత కరెంటు ఛార్జీలు విపరీతంగా పెంచేశాడంటూ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు నోటుకొచ్చినట్టు మాటలు మాట్లాడడం, ధర్నాలు చేయడం, కూటమి ప్రభుత్వాన్ని విమర్శించడం ఒక పనిగా పెట్టుకున్నారు. ఒకసారి ఆఫ్ the records కనుక ఒకసారి చెక్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ట్రూ అప్ ఛార్జెస్ అని, ఆ ఛార్జీలని, ఈ ఛార్జీలని సుమారు ఐదు ఆరు ఏడు ఎనిమిది సార్లు పెంచారు కరెంటు ఛార్జీలు. అంటే రెండు వందల రూపాయలు వచ్చే కరెంటు బిల్లు ఐదు ఆరు సార్లు పెంచిందంటే ఎనిమిది వందల చిల్లర వచ్చేది. పూరు గడుసులో జీవించేవాడికి ఐదు వందల కరెంటు బిల్లు రావడమే, ఇక డాబాలు ఆటలు చూసిన వాడికి పదిహేను వందలు రెండు వేల కరెంటు బిల్లు వస్తాయి. అంటే ఏ రకంగా పెరిగినాయి ఒకసారి చూడండి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కరెంటు ఛార్జీలు పెంచారని చెప్పి ధర్నాలు చేస్తున్నారు కదా, ప్రజలు ఏమనుకుంటున్నారు తెలుసా? కరెంటు ఛార్జీలు పెంచినోడే కరెంటు ఛార్జీల గురించి ధర్నా చేస్తుంటే నవ్వాలో ఏడవాలో అర్థం కాని పరిస్థితిలో ప్రజలు ఉన్నారని చెప్పి ప్రజలు మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే మీరు ప్రజల కోసం చేసిందంటూ ఏమీ లేదు. ఈరోజు నా ధర్నాలు చేసేస్తున్నారు, ఈ ప్రజల మీద ముసల కన్నీరు కారుస్తున్నారు కదా, మీరు ప్రజలు నమ్మరండి. మీరు ఐదు సంవత్సరాలు మీరు చేసినటువంటి పరిపాలన చూసి ఈ రోజున కూటమి ప్రభుత్వాన్ని పట్టం కట్టారు. ఇలాంటి పనులు చేసే కరెంటు ఛార్జీలు పెంచింది మీరే, రకరకాలుగా మీటర్లు బిగించాలని చెప్పి ప్రయత్నాలు ప్రారంభించింది మీరే, ఏది మోటార్లు మీటర్లు బిగించడాలు, ఇలాంటి సోలార్ సిస్టమ్ తెస్తాం అవి చేస్తామని చెప్పి మోటార్లు మీటర్లు పెట్టడాలు, ఇవన్నీ గత ప్రభుత్వాలు మీరు చేసిన విధానమే కదా. ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్న మాట ప్రకారంగా పనులన్నీ చేసుకుంటూ వస్తా ఉండంటే ఇక్కడ కరెంటు ఛార్జీలు ఏం పెంచలే, నిన్న ఎలా ఉందో అలాగే ఉంది. నిన్న ఎలా ఉన్న రేట్లు ఆ రకంగానే పెంచుతున్నారు తప్ప, ఎందుకంటే అదనపు భారం ప్రజల మీద పడిపోయింది. ఇప్పుడు కరెంటు ఛార్జీలు తగ్గించాలన్నా మీరు చేసిన అప్పుల ఊబిలో కూరుకుపోయినట్టు ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రజల మీద రుద్దుతూ ఉన్నారు. ఈ రోజున ఈ ప్రభుత్వం వచ్చినా రేపు పొద్దున ఇంకో ప్రభుత్వం వచ్చినా ప్రస్తుతం పెరిగిపోతున్నటువంటి ధరలు కానీ, ఈ ప్రస్తుతం మనం చూసుకునే జీవన విధానం కానీ ఇంత దారుణంగా ఉన్న కారణం ఏంటి? గతంలో చేసినట్టు అప్పులే. ఆ అప్పుల్ని మన మీద రుద్ది పన్నుల రూపంలో వసూలు చేస్తున్నారు. ఈరోజు కరెంటు ఛార్జీలు పెరగనే, నిత్యావసర రేట్లు పెరగనే, పెట్రోల్ ఛార్జీలు పెరగనే, ఏది పెరిగినా సరే ప్రతి దానికి మనం గవర్నమెంట్కి ట్యాక్స్ కడతాం. ఈ ట్యాక్స్ కట్టే రూపాయి అంతా ఏం వెళ్తుంది? గవర్నమెంట్ దగ్గరికి వెళ్తుంది. అంటే జగన్మోహన్ రెడ్డి గతంలో రాష్ట్రాన్ని చక్కని బాటలో నడిపిస్తా, అభివృద్ధి పదంలో నడిపిస్తానన్నటువంటి జగన్మోహన్ రెడ్డి అప్పులు ఊబులు కూర్చాడు. పథకాలు పథకాలు అనవసర పథకాలు పెట్టి ప్రజాధనాన్ని అంత దుర్వినియోగం చేశాడు. ప్రజలు సోమరపోతులు చేశాడు ఒక రకంగా చెప్పాలంటే. ఈ రోజున కష్టపడి చ సంపాదించుకునేవాడు రూపాయి వస్తుందని చెప్పి ఏం చేస్తాడు? ప్రశాంతంగా ఇంట్లో కూర్చొని అలా ఉండిపోయి అలా సోమరపోతులు అయిపోయారు. ప్రజలకి పథకాలు ఇవ్వాలి. ఏ రకంగా పథకాలు ఇవ్వాలి? వాళ్ళకు ఉపయోగపడే రకంగా పథకాలు ఇవ్వాలి. ఆటో వాళ్ళకి పదివేలు వేసేస్తానంటావు, సెలూన్ షాప్లో పదివేలు ఇచ్చేస్తానంటావు, వాళ్ళకి ఐదు వేలు అంటావు, వీళ్ళకి పదివేలు అంటావు, మటన్ కొట్టులో పనిచేసే వాళ్ళకి అంటావు, వాళ్ళంటావు, వీళ్ళంటే రకరకాలుగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి ఈ రోజున ప్రజలు నెత్తి మీద భారం పడేలా చేశారు. మరి ఈ రోజున కరెంటు ఛార్జీలు పెరగకుండా ఏమవుద్ది? తగ్గించాలని చెప్పి ఎన్ని ప్రయత్నాలు చేసినా తగ్గే విధానం లేదు కదా. ఒక పక్కన పెరిగిపోతూ ఉంది కదా కరెంటు ఛార్జీలు. ఈ రోజున కూటమి ప్రభుత్వం విమర్శించి మాట్లాడడం, ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకోండి. జగన్మోహన్ రెడ్డి గతంలో చేసినట్టు అప్పులు ఊబుల వల్ల ఈరోజు కరెంటు ఛార్జీలు అలాగే ఉన్నాయి. ఇందులో పెంచినవి లేదు, తగ్గించినవి లేదు, ఏ రకంగా లేదు. నిన్న ఎలా ఉంది, ఈ రోజు అలాగే ఉంది, రేపు కూడా అలాగే ఉంది. ప్రజెంట్ తగ్గిస్తానన్న విధ విధానాలు తీసుకురావడానికి కాస్త టైం పడుద్ది. కూటమి ప్రభుత్వం ఏదైతే ఉన్న ఆ పథకాలన్నింటిని అవలంబించే దిశగా అడుగులు ముందుకేస్తుంది. ఇందులో భాగంగానే కరెంటు ఛార్జీల మీద ప్రస్తుతం పెంపుడు కానీ తగ్గించడం కానీ ఇంకా చర్యలేం జరగల. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చేసేటువంటి ఆరోపణలు కాస్త కట్టబెట్టండి. జగన్మోహన్ రెడ్డి గతంలో ఏ రకంగా అయితే సర్వీస్ ఛార్జీలు వసూలు చేసేవాడో అవే సర్వీస్ ఛార్జీలు ప్రజెంట్ కంటిన్యూ అవుతుంది. దాని మీద ఇంకా కసరత్తు మొదలుపెట్టారు. కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా వీటి మీద సివియర్ యాక్షన్ తీసుకుంటుంది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా కరెంటు బిల్ ఛార్జీలు తగ్గుతాయి.